నేను వారిలో నివసించి సంచరించను, నేను వారి దేవుడినై ఉందను, నేను వారిలో నివసించదను, వారి దేవుడినై ఉందను, వారు నా ప్రజలై ఉందరు. ఆమేన్. అందుకనే ఎవరైతే దేవుని ప్రజలుగా మార్చబడుతున్నారో, ఎవరైతే దేవుని ప్రజలు ఉన్నారో వారిని తప్పించేవాడు, విడిపించేవాడు, ఆయన కృపను బట్టి ఆయన కాపాడేవాడు, ఆయన పరిశుద్ధి నుండి దుష్టి నుంచి తప్పించేవాడు, వారిపై తన కృప నుంచి ఆయన కరుణించి ఆయన పరిశుద్ధ నుండి మన కరుణించడం కోసం ఇష్టపడుతున్నవాడని ప్రభు మాట చరుస్తుంది. ప్రియమైన సహోదరి సహోదర, పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రేమించి ఆయన కనికరిస్తున్న దేవుడు గనక ఈ విషయాన్ని మనం గ్రహించినప్పుడు, అందుకే నేను విడిపించడం ఇష్టపడుతున్న వాడు ఆయన మనం ఏ విధంగా కాపాడుతాడు అంటే, ఆయన మనకు దేవుడే ఉన్నాడు గనక 91వ కీర్తనలో చూస్తున్నప్పుడు 4వ వచనం చెప్తున్న ఒక మాట, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడమున డాలునే ఉన్నది గనక ఆయన పరిశుద్ధుని అంటే ఆయన రెక్కల కింద మనల్ని కప్పి ఆయన మన కాపాడేవాడు. ఎందుకంటే ఆయన మనకు దేవుడై ఉన్నాడు గనక.